జీసస్ మొదటి శిష్యులు. జీసస్ గెలీలీలో దేవుని వాక్యములు బోధ చేయుచున్నాడు. ఒకరోజు ఆయన తీరం వెంబడి నడుస్తూ ఉన్నాడు. ఆయన రెండు పడవలను చూశాడు. ఆ పడవలకు ప్రక్కగా నలుగురు చేపలు పట్టేవాళ్లు నిలబడి ఉన్నారు. వారు చాలా బాధగా దిగాలుగా ఉన్నారు. జీసస్ వారి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు, మీరందరూ ఎందుకు దిగులుగా ఉన్నారు? అందులో సైమన్ అనే చేపలవాడు ఇలా అన్నాడు, అయ్యా, ఈరోజు మాకు ఎలాంటి చేపలు దొరకలేదు. మేము ఉత్తి చేతులతో తిరిగి వచ్చాం అన్నాడు. జీసస్ పడవలు తీసుకుని మరలా వేటకు వెళ్ళమన్నాడు. ఆండ్రూ అనే మరొక చేపలవాడు, మీరెవరు అని జీసస్ను అడిగాడు. నన్ను జీసస్ అంటారు. ఓ, అందరూ మాట్లాడుకుంటున్న మెస్సయ్య నీవేనా అన్నాడు. జీసస్ ఒక పడవలో ఎక్కాడు. సైమన్ను ఆండ్రూని పడవను సముద్రంలోకి తీసుకువెళ్ళమని చెప్పాడు జీసస్. కొంత దూరం ప్రయాణించిన తరువాత వారి వలలను నీటిలో వెయ్యమని చెప్పాడు. సైమన్, ఆండ్రూ ఇద్దరూ అనుమానంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఎందుకంటే అంతకుముందు అక్కడ వారికి ఏమీ దొరకలేదు. కాని వాళ్ళు జీసస్ మాట కాదనలేకపోయారు. వాళ్ల వలలు విసిరారు. కొద్ది నిమిషాల్లోనే వారి వలలు చేపలతో నిండిపోయాయి. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ చేపలతో వాళ్ల వలలు నిండిపోయి వాటిని బయటికి లాగలేకపోయారు. ఓ దేవా, ఎంతటి మహిమ! ఎన్ని చేపలు పడ్డాయో! పక్క పడవలో ఉన్న జేమ్స్ మరియు జాన్లను సహాయం కోసం పిలిచారు. జేమ్స్ మరియు జాన్లు వచ్చి వారికి సహాయం చేశారు. ఒడ్డుకు వచ్చిన తరువాత వాళ్ళు నలుగురు దేవుని పాదాలపై పడి ప్రార్థించారు. నిన్ను అనుమానించినందుకు మమ్మల్ని క్షమించు ప్రభు అని సైమన్ అన్నాడు. జీసస్, బాధపడకండి, మీరు నా బోధలు వినండి అన్నాడు. ఆ నలుగురు చేపలు పట్టేవాళ్లు తమ పనిని వదిలేసి జీసస్ యొక్క శిష్యులుగా మారారు. వాళ్ళు నలుగురు జీసస్ యొక్క మొదటి శిష్యులు.